Welcome to STAR4TV news. కరీంనగర్ మున్సిపాలిటీ 29వ డివిజన్లో ఎన్నికల ప్రచారం ఉత్కంఠగా కొనసాగుతోంది. ఈ క్రమంలో జనసేన పార్టీ తరపున 29వ డివిజన్ అభ్యర్థి పోటీ చేస్తున్న అంబాల సృజన్ కుమార్ మీడియాతో మాట్లాడారు. పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకే తనకు టికెట్ లభించిందని తెలిపారు. పవన్ కళ్యాణ్ను ఆదర్శంగా తీసుకుని 29వ డివిజన్ అభివృద్ధి కోసం ఎన్నికల్లో పోటీ చేస్తున్నట్లు పేర్కొన్నారు. యువత రాజకీయాల్లో మరింత ముందుకు రావాలని, అవినీతి రహిత పాలన అందించడమే తన లక్ష్యమని అన్నారు. ఓటుకు నోట్లు తీసుకోకుండా మంచి పాలనకు అవకాశం ఇవ్వాలని ప్రజలను కోరారు. 29వ డివిజన్ అభివృద్ధి కోసం గాజు గ్లాస్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
డివిజన్ నుంచి కార్పొరేటర్ అభ్యర్థి పోటీ చేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలని, ఆయన భావజాలాన్ని మేము ప్రజల్లోకి తీసుకెళ్లాలని, అవినీతిని నిర్మూల చేద్దామని, కిసానా డెవలప్మెంట్ కోసం నగరాల్లో మా వంతు డెవలప్మెంట్ చూపించాలని జనసేన పార్టీ తరఫున నేను ముందుకొచ్చిన. ఈ మాకు పవన్ కళ్యాణ్ గారు చాలా విషయాలు చాలా సందర్భాల్లో చెప్పారు. యువత రావాలి, డబ్బులు పంచి ఓట్లు కొనడము, డబ్బులు పంచి పబ్లిక్ని ఎంటేసుకొని తిరగడము, డబ్బులు పంచి మద్యము, ఇట్లా బిర్యానీ ప్యాకెట్లు ఇట్లాంటివన్నీ నిర్మూలించాలని యువత స్వచ్ఛందంగా ముందుకొచ్చి రాజకీయాలలో పార్టిసిపేట్ చేసి మంచి సేవలు అందించాలని పవన్ కళ్యాణ్ గారు మాకు దిశానిర్దేశం చేశారు. ఆ రకంగా మేము ముందుకెళ్తూ యువతని మేల్కొల్పుతూ ఈ బీరు బిర్యానీ ఇట్లాంటి వాటికి ప్రలోభాలు పోకుండా మంచి దారిలో నడవాలని కిసాన్ నగర్ డివిజన్ నుంచి వెళ్ళి మేము ముందుకు వచ్చినాం. అన్ని రకాలుగా కిసాన్ నగర్ డెవలప్మెంట్కి జనసేన పార్టీ నుంచి వెళ్ళి మేము అన్ని రకాలుగా అన్ని చేస్తామని సమకూర్చి అన్ని రకాలుగా మేము చేస్తామని, డెవలప్మెంట్కి మా వంతు కృషి చేస్తామని జనసేన తరఫున మేము అనుకుంటున్నాం, ముందుకు వచ్చినాం. మరి మీ అందరి ఓట్లు మాకు వేసి మమ్మల్ని మీ అమూల్యమైన ఓటుకు నోటుకు అమ్ముడు పోకుండా మాకు స్వచ్ఛందంగా ఓటేసి జనసేన పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మేము కోరుతూ జై జనసేన, జై హింద్, జై.